Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు జూన్ 14, 2025కి సంబంధించిన వీడియో మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం పదండి ఫ్రెండ్స్. What the video. మరి బాగున్నా మహేష్?
బాగున్నారు, నువ్వు బాగున్నావా?
ఎట్లా?
1,65,000.
1,65,000 అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతుండ్రు?
40 అడుగుతారు.
1.40 అడుగుతుండ్రు. నువ్వెంత నువ్వు ఫైనల్?
నేను 50 పైన ఎత్తుతాం అనుకోండి.
1.50 పైన అయితే ఇస్తావు. గ్యారెంటీ పని ఇట్లా ఏమన్నా? ఫుల్. ఏ ఊరు మనది?
పోల్కలు.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఎవరికైనా కావాలంటే పని అయితే గ్యారెంటీ అంటున్నారు. నెంబర్ చెప్పు సరే.
3 8 3 8 2 6 8 8 2 5 5 2 0 2 5.
3 8 6 8 2 5 0 2 5. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు.
58.
ఎన్ని పాల కోడలు ఇవి?
ఇది 4, ఇది 6, ఇది 4 ఉంది.
ఇది 4, అవతలది లెఫ్ట్ సైడ్ది 6. కోడలు బాగున్నాయి. ఎంత ఉంటాయి రేట్ ఇవి?
1.95.
ఫండ్స్ 1,95,000 అంట, 1,95,000 చెప్తున్నారు. అడిగిపోతున్నారు ఎవరన్నా?
అడుగుతుండ్రు 65కి 70 కడుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు? 1.65, 1.70 వరకు అడిగారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను 80 ఇస్తా.
1.80 వస్తే ఇస్తావు. ఏ ఊరు మనది? పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. నీ పేరేం పేరు?
సోముడు.
సోముడు. పని బాగోతా?
పనికి గ్యారెంటీ.
గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
అదే నెంబర్ 8 8 68 25 0 2 5.
3 8 68 25 0 2 5. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే
అవి ఇవి ఒక్కరివేలే.
ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మళ్ళా బ్యాక్ సైడ్ ఎంత ఆడుతున్నాడు పెద్ద మనిషి?
1.60కి ఇస్తా.
1.60 చెప్తే నువ్వెంత ఆడుతున్నావు?
20 20.
1.20 నువ్వు ఆడుతున్నావు. ఇవి 1.90, 1.60 నువ్వు చెప్తున్నా. ఏ ఊరు మనది?
1.70 చెప్పినానయ్యా.
1.70 చెప్పినావు. ఏ ఊరు మనది? పర్దిపూర్, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళీ? ఈయననే 1.60 అడిగిండ్రా, ఇంకా ఎక్కువ అడిగిరా?
45కి అడిగినారు. 1.45కి అడిగినారు.
1.45 అడిగితే కూడా ఇచ్చలేవు.
65కి ఇస్తాను.
1.60 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. వ్యాపారమా రైతా?
రైతునే.
రైతువే. పోతా పని బాగా?
వ్యాపారం.
పని బాగోతా?
పని రెండు తుప్పులు ఎక్కడన్నా కట్టుకోయా.
రెండు దిక్కులు ఎక్కడ కట్టుకున్నా అవుతాయి. ఏం పేరు నీ పేరు?
సురేష్
సురేష్ గౌడ్. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ నోట్ తెలియదే.
నెంబర్ తెలియదు, నోటాడు నెంబర్ తెలియదు అటు నాకు. అదే. ఎన్ని పళ్ళు వేసినాయి కోడలు ఇవి?
2 4.
ఏది రెండు, ఏది నాలుగు?
2 ఉంది, ఇది 4 ఉంది.
లెఫ్ట్ది రెండు అంటారు, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలు. ఏమోనా రేటు? 1.30. ఏ ఊరున్నది?
అర్ధిపురం ఐజపక్క.
ఐజా మండల్, పర్దిపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిరే?
1,19,000.
1,19,000 వరకు అడిగిపోతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
20 పైన.
1.20 పైన అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు? చంద్రాన్న గౌడ్. నెంబర్ చెప్పు సార్. 991271 3558.
355.
ఇది రెండు అంట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి. చంద్రాన్న గౌడ్. నీదే ఎట్లా?
1.10.
1.10. ఎన్ని పళ్ళు ఉంటుంది ఇది?
4 పనులు ఉంది.
నాలుగు పళ్ళు. ఏ పక్క పోతుంది? ఏ పక్క?
ఎడమ పక్క.
లెఫ్ట్ సైడ్ పోతుందట. 1,10,000 అంటున్నాడు. ఏ ఊరు నీది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు?
90,000 అడుగుతున్నారు.
90,000 ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా?
నేనా లచ్చకతే ఇస్తాను.
లక్ష అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
జగదీష్.
జగదీష్. నెంబర్ చెప్పు ఒకసారి.
9346 300 175.
9346300175. Rayanpalli, Pangal mandal, Wanaparthy జిల్లా.
అక్కడ చూద్దాం పోయి.
పొడుసుడు ఉందా ఏమన్నా? పొడుసుడు
బొరుసుడు ఏం లేదు, ఏం లేదు.
పొడుసుకోమా అంటే? ఏ ఊరు మనది?
రంగాపురం.
యారంగాపురం, గద్వాల పక్కల రంగాపురం మండల్,
మండలం కేటీదొడ్డి.
కేటీదొడ్డి మండల్, రంగాపూర్, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
4 బండ్లు ఉన్నాయి.
నాలుగు నాలుగా రెండు? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు వీటికి?
వాటికి 1,10,000 అడిగింది.
1,10,000 నువ్వు చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా?
1,00,000 రూపాయలకి అడిగి.
1,00,000 అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను 1,05,000 1,06,000కి చేసి
1,05,000 1,06,000 అయితే ఇడిచి పెడతావు. పని గిట్లా పోతాయి మళ్ళీ బాగా? మామూలుగా పోతాయి, బాగా పోతాయి? బాగా ఫిగర్ లేదు. కొనుక్కున్న వాళ్ళు గాడే మంచిగా కట్టుకోవచ్చు. ఈ ఏడే. ఏం పేరు నీ పేరు?
నా పేరు రంగస్వామి.
రంగస్వామి. నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళీ.
నెంబరు అది నాది ఇప్పుడు సెల్లు ప్రస్తుతానికి సెల్లు లేదు, సెల్లు కలిపింది.
సెల్లు పోయిందా?
ఏమంటే మిరప ఎక్కడ కలుస్తుంది దాన్ని కలిపింది.
అవులే అవులే అవులే.
నెంబరు చెప్పమంటే కూడా చెప్తాను. నెంబర్ సెల్లు తీసుకున్నామంటే కాదు ఇక.
అదే అవులే, టైం పడుతుంది సెల్ తీసుకునేటాళ్ళకి. ఎవరు పెద్ద మనిషి మనది? ఎవరు?
నాసంపల్లె
నాశనపల్లి మండల్
ఎద్దులు, నాసంపల్లె, బుసిరెడ్డిపల్లె నాది పట్టుకొని అక్కడ పోయింది. కానీ నీవేదేం బుసిరెడ్డిపల్లెవే.
బుసిరెడ్డిపల్లి. ఎంత ఉంటుంది రేటు ఇవి?
1.36 చెప్తున్నావు.
1.36 రేటు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
6 6 వందలు ఉన్నాయి.
2 6 6. పోతాయా పని బాగా?
పని మంచిగా రైతు.
రైతువి.
అక్కడ బేరం నడుస్తుంది. 1.6కు అడుగుతున్నారు.
1.6 అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతున్నావు?
26.
1.26? నువ్వెంతున్నావు?
నేను ఏదో ఎనిమిదన్నా చేసుకోరు అని చెప్తున్నా.
1.28 అన్నా చేసుకోండి అంటున్నావు. నెంబర్ చెప్పు మళ్ళా.
ఇక
తెలియదా?
లేదు.
నెంబర్ అయితే నాకు తెలియదట. ఏ ఊరు మనది? బుసిరెడ్డిపల్లి. రెండు రెండు పళ్ళ.
2 2
ఎంత ఉంటుంది రేటు ఇవి?
1,70,000 చెప్పు.
1,70,000 చెప్తున్నావు. పోతాయా పని?
పోతే
మామూలు పోతా బాగోతా?
ఇక గడాలైతే మంచిగానే కొట్టినాము.
గడాలు మంచిగానే కొట్టారు.
బండి బళ్ళు కడితే పోతాం.
బండి కట్టలేరు కానీ గడాలు అయితే పోయినాయి. అడిగిపోయారు ఎవరన్నా వచ్చి?
45 కాడికి అడిగి
1.45 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతున్నావు మళ్ళా?
నేను 50 పైన 50.
1.50కి అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కురుమయ్య.
కుర్మాయ. నెంబర్ చెప్పు సార్.
నెంబర్ లేదా?
నెంబర్ లేదు.
లేదు నాకు.
సెల్లే లేదట నాకు మళ్ళా.
మమ్మల్ని దిగుడు.
యా ఊరు మీది?
కర్నూలు మాది.
కర్నూలు పక్కల రేమట, రేమడ్డూరా. ఏం తీసుకుని వచ్చి
కోడలు తీసుకుని వచ్చినాం.
తీసుకున్నారా మళ్ళా? చూస్తున్నారా? దొరుకుతలేవా?
తెలియదు ఇంకా
దొరుకుతున్నాయా అని రేట్ లేకుండా?
రేట్ ఎక్కువ చెప్తున్నారు.
రేట్ లేకుండా.
నీవేనా ఇవి? ఏ ఊరు మనది? పుల్గర్చర్ల. ఏమున్నాయి రేటు ఇవి? 2,90,000 చెప్తున్నాడు చెప్పుకోం. 2,90,000. ఎన్ని పళ్ళు వేసినవి? 2 4 4 అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతుండ్రు?
నీవేనా?
2.30 అడిగిపోతున్నారు ఆల్రెడీ. నువ్వెంత ఉన్నావు మళ్ళా? నీవే ఎడుకున్నావు అంటే 2.60 అయితే ఇవ్వాలనుకున్నావు. వ్యాపారం రైతా? రైతు. ఏం పేరు నీ పేరు? గోపాల్. పోతాయా పని ఇట్లా? గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. 9652497146. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే 4 4 పళ్ళ కోడలట, పుల్గర్చెర్ల, విపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు అంటే? గోపాల్ అట రైతు పేరు. అయితే పని అయితే గ్యారంటీ అట. ఇంటికి వస్తే కూడా పని కట్టి చూపిస్తారట. మళ్ళీ సేల్ కాబట్టి మాట్లాడు. ఏం ఒకటి పట్టుకున్నావు? ఒకటే ఉందా? బాగుంది. ఎత్తు ఎద్దు ఇట్లా జోరుదారులు ఉంది. ఎంత ఉంది రేట్ ఇది? 1,35,000. 1 లాక్ 1,05,000 ఆల్రెడీ అడుగుతుండ్రట. చెప్పుకొని 1,35,000 చెప్తున్నాడు. మీరు ఎంతకున్నారు మళ్ళీ లాస్ట్? 1.25 అయితే ఇస్తావు. మన ఊరేది? చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. నరసింహ. ఏ సైడ్ పోతుంది ఇది? టూ సైడ్ ఏ సైడ్ అయినా పోతుంది. టూ సైడ్ రైట్ లెఫ్ట్ పోతాడట. నెంబర్ చెప్పు నరసింహ సార్ నీది. 9010724697. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఎద్దు అయితే సైజు బాగుంది, పెద్దగా ఉంది. ఇట్లా నేను తీసినట్లు.
ఇది పూకులా నడు
వా.
నాడు ముంగర నాడు.
ఈ ఫోన్ ఎంత క్లియర్ వస్తుంది?
పెద్ద ఫోన్ అది.
4 సంవత్సరాలు అయింది పెట్టబడి.
ఫోన్ సరిపోయింది, ఆకులు సరిపోయింది.
ఫండ్స్ ఎంత ఆడుతున్నారు? ఎంత ఆడుతున్నారు?
95 కడుతుంది, మళ్ళీ ఉల్టా పెట్టిండు.
ఏందే
95 కడుతుంది, 1,05,000 కాడికి మళ్ళీ 95 కడుతుంది.
95కి వస్తున్నారా మళ్ళా? 95,000కు అడుగుతుండ్రు వాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.